యాభై ఆరు రోజులు ఈ రాశులు పట్టుకుందల్లా బంగారమే. దేవగురువైన బృహస్పతి చంద్రుడి నుంచి రోహిణీ నక్షత్రంలోకి సంచారం చేసింది. ఈ ప్రభావం కొన్ని రాసులపై అరవై ఆరు రోజులు ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేశారు. ఈ సమయంలో వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని, ఎదురవుతున్న సమస్యలన్నీ సులభంగా పరిష్కారమవుతాయని చెబుతున్నారు. కుటుంబ జీవనంలో సంతోషం వెల్లివిరుస్తుందని, అదే సమయంలో ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందనే అన్ని విషయాలను తెలుసుకుందాం. మేషరాశి ఈ రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆకస్మికంగా ధనలాభం ఉంది. విద్యార్థులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వారు ఎటువంటి పరీక్షలు రాసినా తప్పకుండా విజయాలు సాధించడమే కాదు, ఎంతో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. మిథున రాశి లాటరీలు కొనుగోలు చేసే అలవాటున్న వారికి ఊహించని రీతిలో డబ్బులు వస్తాయి. బీమాకు సంబంధించిన వ్యవహారాల్లో బాగా ఖర్చు పెడతారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే దీర్ఘకాలిక అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అలాగే ఎటువంటి పనులు తలపెట్టినా సులువుగా విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం విషయంలో మాత్రం మిథున రాశివారు ఎంతో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. సింహరాశి గురుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల అపరిమిత లాభాలు కలగనున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయం ఎంతో బాగుంటుంది. వ్యాపారాల్లో ఆర్థికంగా లాభాలున్నాయి. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ధనుస్సు రాశి ఆత్మవిశ్వాసంతో ఎటువంటి పనినైనా సులువుగా పూర్తి చేస్తారు. ప్రత్యర్థులతో పోటీపడేందుకు సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే తీవ్ర అనారోగ్యానికి గురయ్యే అవకాశం కనపడుతోంది. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.